హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే mutton curryని మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇక్కడొచ్చి నేను 3/4 కేజీ మటన్ తీసుకున్నాను. దీనికోసం ఒక స్పూన్ ఉప్పు, ఇంకా 2 స్పూన్ల కారం, ఇంకా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ మనకి మటన్ మసాలా వేసుకున్నాను పౌడరు. ఇందులో ఆయిల్ వేసేసి ఈ కారాన్ని అంతటినీ మనం ముక్కలకి బాగా పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకునేటప్పుడు మనం చేత్తోనే చక్కగా కలిపేసి ముక్కలకి కారాన్ని పట్టించుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ దీన్ని వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసేసుకుందాం మూత పెట్టేసి. ఇది మ్యారినేట్ అయ్యే లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఇంకా బాండీ పెట్టేసుకుని మనకి ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్నది జాపత్రి, ఒక 2 యాలకలు, ఇంకా 4 నుంచి 5 లవంగాలు, మిరియాలు కొద్దిగా అంటే ఒక 6-7 మిరియాలు వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మంచి వాసన వచ్చేటట్టు డ్రై రోస్ట్ చేసుకోవాలి వీటిని. తర్వాత ఇందులో మనకి బిర్యానీ లీఫ్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. లాస్ట్లో వచ్చి కసూరి మేతి వేసుకొని మనం దీన్ని చల్ల చేసుకోవాలి పక్కకు తీసేసుకొని. తర్వాత ఇందులోనే మనం ఆయిల్ వేసుకొని మనం మసాలా కోసం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, వాటిని వేసుకోవాలి ఇందులోన. తర్వాత మనకి ఎండుమిర్చి ఒక 4-5 ఎండుమిర్చి కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం అక్కడ కారాన్ని కొంచెం తగ్గించి ఇక్కడ ఎండుమిర్చి కూడా ఎక్కువ వేసుకొని చేసుకోవచ్చు. ఇలా మసాలాని ఫ్రై చేసి మనం చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. దానికి అంటే పచ్చిగా వేసుకునే మసాలాకి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇలా బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇందులోనే అల్లం ఇంకా వెల్లుల్లి కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకునేటప్పుడు మనకు మసాలా పేస్ట్ కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది, కర్రీ కూడా కలర్ఫుల్గా వస్తుంది. నెక్స్ట్ వీటిని పక్కకు తీసుకొని చల్ల చేసుకోవాలి. ఈ లోపల మనం కుక్కర్ పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకొని వెల్లుల్లి నేను దంచుకుని వేసుకున్నానండి. తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి అవి వేసుకోవాలి. వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. చక్కగా ఇది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండి, లాస్ట్లో కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి తాలింపు చక్కగా వేగిన తర్వాత మనం ఏంటంటే మ్యారినేట్ చేసుకున్నాం కదండి మటన్ని, ఆ మటన్ని ఇందులో వేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో ఉన్నప్పుడే వేసుకోవాలండి. మామూలుగా మటన్కి ఎక్కువ వాటర్ అది వస్తుంది కదండి మనం ఫ్రై చేసుకునేటప్పుడు. సో ఇలా మనం కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట.
తర్వాత దీనిపైన మూత రివర్స్లో పెట్టుకోవాలి కుక్కర్ మూత. అప్పుడు వాటర్ అంతా మనకి వదులుతుంది మటన్లోంచి. నెక్స్ట్ ఇలాగే ఒక 2-3 టైమ్స్ అలా చేసి మనం కదుపుకుంటూ ఉండాలి. తర్వాత నేను టమాటా ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. నాకు అంటే ఇలాగే ఇష్టం అనమాట. పేస్ట్ చేస్తే మళ్ళీ ఇంకా పేస్ట్ ఎక్కువ అవుతుంది కదా గ్రేవీ. సో ఇది కూడా వేగిన తర్వాత మళ్ళీ కదిపేసుకోవాలి చక్కగా. మనం ముందుగా ఫ్రై చేసి చల్లారి పెట్టుకున్న స్పైసెస్ ఇంకా అన్నీ మనం మిక్సీ చేసేసుకుందాం ఈ లోపల. నెక్స్ట్ ఇందులోకి మనకి పుదీనా టేస్ట్ బాగుంటుందండి మటన్లోకి. తర్వాత మనం చక్కగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకోవాలి. దీన్ని కూడా చక్కగా మనం ముందు ఎలాగా అయితే కదిపామో అలాగే కుదుపుకుంటే ఆ మసాలా అంతా కిందకి వెళ్తుంది. అప్పుడు ఆయిల్లో అది కూడా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత చక్కగా ఆయిల్ అది బయటకు వస్తుందండి. ఇది బాగా ఫ్రై అయిపోయి ముందుగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం వాటర్ వేసి విజిల్ పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది మసాలా, ఇంకా కర్రీ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏంటంటే హాట్ వాటర్ పోసుకోవాలండి. మనకి మటన్ కానీ చికెన్ కానీ ఇలా వండుకునేటప్పుడు వాటర్ వేసుకుంటాం కదా, ఆ ప్లేస్లో మనం నీళ్ళు మరిగించుకుని వేసుకుంటే పీస్ అనేది టెండర్గా ఉంటుందండి, సాఫ్ట్గా ఉడుకుతుంది కూడా. మళ్ళీ చల్లటి నీళ్ళు పోసామనుకోండి అది మళ్ళీ గట్టి పడిపోతుంది ముక్క. ఇలా వేడి నీళ్ళు పోసి వండుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంకా విజిల్స్ పెట్టేయాలండి. మాకైతే 6 విజిల్స్కి ఉడుకుతుంది మటను. నేనైతే 6 విజిల్స్ పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. లాస్ట్లో మనం సాల్ట్ అది చూసుకోవాలి, ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫైనల్గా మనకి ఫైనల్ టచ్ ఏంటండి, కొత్తిమీర కదా, ఆ కొత్తిమీర అది వేసేసుకోవాలి. సో మన కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇక్కడ పీస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిందండి, చాలా బాగుంది. గ్రేవీ కొంచెం చూసుకొని మనకు కావాల్సినంత అడ్జస్ట్ చేసుకొని దించేసుకోవాలి. సో ఇదేనండి నేను చేసుకునే కర్రీ. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.